Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 143వ అధ్యాయం 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. దేవా, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పుము అని అంటున్నాడు భక్తుడైన దావీదు గారు. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా నడుచుటకు, ప్రవర్తించుటకు, జీవించుటకు నాకు నేర్పు అని అడుగుతున్నాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన! మనం అనేక సార్లు ఎన్నో విషయాలలో మన సొంత ఆలోచనలతో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. మనకు నచ్చినట్లుగా, మనకు తోచినట్లుగా, మన మనసు ప్రేరేపించినట్లుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఇలా ఆత్మీయ జీవితంలో మన సొంత ఆలోచనలు పనికిరావు. అలాగే శరీర విషయంలో కూడా మన సొంత ఆలోచనలు పనికిరావు. మనం దేవుని చిత్త ప్రకారంగా నడవటానికి, ప్రవర్తించటానికి దేవుణ్ణి అడుగుతూ ముందుకు సాగడం అనేది మన ఆత్మీయ జీవితానికి ఎంతో క్షేమం. దేవుని చిత్త ప్రకారంగా ప్రవర్తించకుండా మన సొంత ఆలోచన ప్రకారంగా ప్రవర్తించి మనం ఎన్నో విషయాల్లో నష్టపోయి ఉంటాం, ఎన్నో ఇబ్బందులకు గురై ఉంటాం, ఎంతగానో అవమానాలు, నిందలు పడి ఉంటాం, కన్నీళ్లను అనుభవించుంటాం. అవునా? మన చిత్త ప్రకారంగా నడుస్తున్నంత కాలము, అంటే మన సొంత ఆలోచనల ప్రకారం మనం ముందుకు వెళ్తున్నంత కాలము మనం దేవుణ్ణి సంతోషపెట్టలేం. ఇంకా దేవునికి ఆయాసకరంగా జీవిస్తూ ఉంటాం, ఇంకా దేవునికి దుఃఖాన్ని కలుగజేస్తూనే ఉండుంటాం. మనం మన శరీరం కోరుకున్నట్లుగా మనం ప్రవర్తిస్తాం, అది దేవునికి కన్నీళ్లను కలుగజేస్తుంది. అయితే మనం దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తే, ప్రవర్తిస్తే దేవునికి సంతోషం కలుగుతుంది. ఇక దేవుడు సంతోషిస్తే ఏముందండి? అంతే కదా, మన జీవితం అంతా కూడా ఎంతో ఆశీర్వదించబడుతుంది. మన ఆత్మీయ జీవితంలో మనం దేవుడు చెప్పినట్లుగా ప్రవర్తించినప్పుడు మనం దేవునికి మహిమకరంగా ఉంటాం, మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటాం, మన సమాజానికి కూడా మనం ఆశీర్వాదకరంగానే ఉంటాం. ప్రభువుని అంగీకరించాక ఇక మన సొంత ఆలోచనలు అనేవి ఉండకూడదు. మనం దేవునికి సంబంధించిన వారం గనక ఆయన చెప్పింది మాత్రమే మనం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఒక పనికి వెళ్ళామనుకోండి, అక్కడ యజమాని ఏదైతే చెప్పాడో అదే చేయాలి. ఒక అధికారి కింద మనం ఉన్నప్పుడు ఆ అధికారి చెప్పినట్లుగానే మనం వర్క్ చేయాలి. అక్కడ మనకు నచ్చలేదనో, మన సొంత ఆలోచనల మన హృదయం ఎందుకో మనకి అంగీకరించట్లేదనో, నేను చెయ్యను, నాకు కుదరదు, అలా ఇలా అని మాట్లాడామనుకోండి, ఏం చేస్తారు? ఆ ఉద్యోగంలోంచి తీసేస్తారు, లేదంటే ఆ పని నుంచి మనల్ని బయటికి పంపించేస్తారు.
కాబట్టి మన సొంత ప్రవర్తన అనేది అక్కడ మనకి పనికిరాదు. అలాగే మనం దేవునికి సంబంధించిన వారం గనక దేవుడు చెప్పినట్లుగానే మనం ప్రవర్తించాలి. కానీ మనం సొంత ఆలోచన ప్రకారంగానే ప్రవర్తిస్తూ ఉంటాం. అదే మనకి తిప్పలన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. అందుకే మనం దేవుణ్ణి అడుగుతూ ఉండాలి, నీ చిత్తము నాకు నేర్పించయా, నీ చిత్తము నాకు బయలుపరిచి నీ చిత్త ప్రకారంగా ప్రవర్తించడానికి, నడవడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని మనం ప్రార్థిస్తూ ఉండాలి. మన పట్ల దేవుని చిత్తం మనకు ఎలా తెలుస్తుంది? కొన్నిసార్లు ఆయన దర్శనం ద్వారా మాట్లాడతారు, కొన్నిసార్లు కలల ద్వారా మాట్లాడతారు, మనకి మనస్సాక్షి ద్వారా దేవుడు మాట్లాడతారు, మరి ముఖ్యంగా ప్రకృతి ద్వారా మాట్లాడతారు. ఇంకా ముఖ్యంగా దేవుడు మనతో సేవకుల ద్వారా, వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అందుకే ప్రతిదినం మనం బైబిల్ గ్రంథాన్ని చదవాలి. చదివితే దేవుడు ఏం చెప్పారో, ఎలా జీవించమన్నారో, ఏం చేయమన్నారో, ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఆయన మనసేంటో, ఆయన చిత్తమేంటో మనకి స్పష్టంగా తెలుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించుకుందాం. మనం ఎవరు చెప్పినట్లుగా, ఎవరి ఆలోచన ప్రకారంగా ప్రవర్తిస్తూ ఉన్నాం ఇప్పటిదాకా? వారు చెప్పినట్లు, వీరు చెప్పినట్లు, మన మనసు చెప్పినట్లు ప్రవర్తిస్తూ ఇంతవరకు నష్టపోయింది ఇక చాలు. కన్నీళ్లు విడుస్తూ కాలాన్ని గడుపుతున్నావేమో, అవమానాలతో, నిందలతో తలదించుకున్నది చాలు. ఆరోగ్యం కోల్పోయింది కూడా ఇంక చాలు. ఇక మీదట ఈ రోజు నుండి ప్రతిదినం వాక్యాన్ని చదువుతూ, ప్రార్థన చేస్తూ, దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆయన చిత్త ప్రకారంగా ప్రవర్తిద్దాం, జీవిద్దాం. పరలోకంలో దేవునితో జీవించే భాగ్యాన్ని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు, మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దినమంతా మేము ఇలా ఉన్నాము అంటే, సజీవంగా ఇలా ఉండి మిమ్మల్ని స్తుతిస్తున్నాము అంటే అది కేవలం మీ కృపే. అవునయ్యా, మాలో ఏ మంచి లేనప్పటికీ కూడా దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు. అవును తండ్రి, కానీ మేమే వాటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోకుండా మా సొంత ఆలోచనలు, మా హృదయం ఏదైతే చెప్తుందో దాని ప్రకారమే మేము మాట్లాడుతూ, దాని ప్రకారమే మేము చేస్తూ, వాటి ప్రకారమే తండ్రి ఆ మార్గాలు నడుస్తూ ఉన్నప్పుడు ఎన్నోసార్లు నష్టపోయాం, ఎన్నోసార్లు ఎన్నో కోల్పోయాం, ఎన్నోసార్లు నిందలతో, అవమానాలతో తలదించుకున్న పరిస్థితుల్లోకి మేము ముందుకు వెళ్తూ ఉన్నాం, కన్నీరు విడుస్తూ ఉన్నాం. కానీ దేవా, నీ చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్త ప్రకారంగా ప్రవర్తించుట నాకు నేర్పు అని దావీదు మహారాజు అడుగుతున్నట్లుగా, దేవా, మీ చిత్తం ఏంటో, మీ చిత్త ప్రకారం మేము ఎలా నడవాలో, ఎలా నడిస్తే మీ చిత్తం తెలుస్తుందో తండ్రి, మీరు వాక్యంలో మా కోసం దాచి ఉంచారు గనక ప్రతిదినము దేవ వాక్య ధ్యానముతో తండ్రి మీ చిత్తాన్ని, మీ హృదయాన్ని తెలుసుకోగలిగిన ఆత్మీయ నేత్రాలు నాకు, మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం.
దేవా, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండి క్షేమాన్ని ఇచ్చి కృప చూపండి. అయా, చేతుల కష్టార్జితాలను ఆశీర్వదించండి. కుటుంబాల్లో సమృద్ధి, నెమ్మది, సంతోషం, సమాధానం, క్షేమం దయచేసి మీ మహాకృపలో గొప్ప సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.